అందుకని నేను కూడా ఏం మాట్లాడలేదు వేదికను అలంకరించిన అతిథి మహారథులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు ఈరోజు మందిర్ ఫౌండేషన్ వాళ్ళు నిర్వహించే పదహారవ వార్షికోత్సవం సందర్భంగా నేను వచ్చి ఈ సభలో పాల్గొనడానికి కారణం ఏంటంటే ఎన్నో కార్యక్రమాలకు వెళ్తుంటాం సేవా కలిగినటువంటి కార్యక్రమాలు కొన్నే ఉంటాయి అందులో ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రసాద్ గారు ఆయన వచ్చేటువంటి సంపాదనలో ఆయన వ్యాపారపరంగా సంపాదించేటువంటి దానిలో ఎంతో కొంత పేద ప్రజలకి ప్రజాసేవ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ముఖ్యంగా వాళ్ళ వ్యాపారానికి అభివృద్ధి అయినటువంటి చేనేత కార్యక్రమాలను ఇప్పుడే సత్కరించారు అదే కాకుండా ఎంతోమంది వాళ్ళకి చదువుకోవడానికి శక్తి లేని వాళ్ళకి పికప్ చేసి వాళ్ళందరికీ సహాయం చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి కళామందిర్ వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం ఈ సేవా కార్యక్రమం అందుకని దీనికి ప్రతి వాళ్ళు అంటే ఒక ప్రవర్ పొద్దుటే చదివాను నా మిత్రుడు పంపించాడు ఏంటంటే మనం బాగుండాలి మనకన్నీ సమకూరాలి మనకి కష్టాలు లేకుండా ఉండాలనుకోవటం మనిషితత్వం ఎదుటివాడు కూడా బాగుండాలి ఎదుటివాడు కూడా సుఖంగా ఉండాలని కోరుకోవటం మానవత్వం అని అది రెండో పావుకు చెందినటువంటి వాడు ఈ ప్రసాద్ గారు కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ సంస్థను పెట్టి ఇంతమందిని మొబలైజ్ చేసి ఎందుకంటే ఇక్కడ కూర్చున్నారు గంటా శ్రీనివాసరావు గారు రఘురామకృష్ణరాజు గారు ఇది ఇప్పుడు వచ్చాడు మీసాల తిరుపతిలో ఇచ్చి వచ్చినట్టున్నాడు ఆయన ఆ తర్వాత ఇది మా శ్రీమిత్ర చౌదరి తర్వాత ది గ్రేట్ వన్ అండ్ ఓన్లీ డైనమిక్ డైరెక్టర్ మిస్టర్ బోయపాటి మత్స్యర్ రవి వీళ్ళందరినీ గ్యాదర్ చేసి వీళ్ళందరూ కేవలం వాళ్ళ వాళ్ళ వృత్తులే కాకుండా కొంచెం మానవత్వం ఉన్న మనుషులు ఎక్కడో ఎవరికో సాయం చేద్దాం అనుకునే మనుషులు ఏది అంటే మీ సైజుకి పెంచాలేమో అంటే మీరు కాబట్టి మీ మానవత్వం ఎంత ఉంటుందండి మా మామూలు మా మా వాటి బ్యాచ్లు కూడా ఉంటారు కాబట్టి ఏదైనా మానవత్వం ఎంత అనేది కాదండి మిణుగురు పురుగు దాని కాంతి దానికి ఉంటుంది సూర్యుడి పురుకి సూర్యుడి కాంతి సూర్యుడికి ఉంటుంది రెండిటికీ ఉండేటువంటి కాంతి ప్రధానం అనేది ముఖ్యం మానవత్వం అనేది అది ముఖ్యం కాబట్టి అటువంటి మానవత్వాన్ని పంచుకొని పుట్టేటటువంటి ప్రతివాళ్ళు మానవత్వం పరిమళించే మంచి మనిషికి స్వాగతం అని ఒక మహానుభావుడు ఎప్పుడు ఒక కావ్యంలో చెప్పాడు అటువంటి మానవత్వాన్ని చాలామంది ముఖ్యంగా వ్యాపారంలో ఉన్న వాళ్ళకి రావటం అనేది చాలా చాలా గొప్ప విషయం అటువంటి వాళ్ళు నిర్వహించేటువంటి ఈ ఫంక్షన్స్కి రావటం అనేది అది మేము ఏనా చేసుకున్నటువంటి ఎన్నో ఫంక్షన్స్కి మనం వెళ్తుంటాం అటువంటిది ఇలాంటి ఫంక్షన్స్కి రావటం అని ఇలాంటి ఫంక్షన్స్లో రెండు ముక్కలు మాట్లాడితే మాకు కూడా ఒక రకమైనటువంటి ఆనందాన్ని ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఈ రకమైన స్థితిలో నేను ఇక్కడికి వచ్చి ఈ తర్వాత కొంచెం ఓవరాషన్గా ఉంటుంది కానీ అండి భారతీ టూ అనే ఫంక్షన్ జరుగుతుంది ఎన్ కన్వెన్షన్లో కమల్ హాసన్ గారిది ఆ సినిమాలో నేను యాక్ట్ చేసాను ఆ ఫంక్షన్కి ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్ళాలి కాబట్టి నేను ముందుగా మా మా అమ్మాయి ఝాన్సీ రిక్వెస్ట్ చేసి అమ్మ నేను ముందు మాట్లాడితే నన్ను పంపించేస్తారు ప్రాబ్లం ఉండదు తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అని చెప్పాను ఇక్కడ నాకు ఎదురుగా ఉన్నాడు దొడ్డ రవి ఇతను అంటే మామూలుగా పట్టు పట్టడు మీ అందరికి తెలిసే ఉంటుంది అతను అతని గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు జిడ్డు పట్టినట్టు పట్టి లాగిందాకా వదళ్ళు మా ఇంటికి వచ్చాడు నేను సాహిత్య మిత్రుడని తెలుసు సాహిత్యంలో అభిమానులు ఉన్నవాడిని అంతో ఇంతో ఇంట్రెస్ట్ ఉన్నవాడిని తెలిసి శ్రీశ్రీ జీవిత చరిత్రకు సంబంధించిన బుక్ తీసుకొచ్చిన ప్రజెంటేషన్ ఇచ్చాడు మొన్న రాత్రి ఇచ్చి గురుగారు మీరు చదవాలి మీరు మంచి మంచి పనులు చేయాలి శ్రీశ్రీ ఎంత గొప్పడు తెలుసా అని చెప్పేసి ఏం చేశాడో తెలియదు ఇవాళ మనం ఫంక్షన్కి వెళ్ళకపోతే బాగుండదనే స్థితికి తెచ్చాడు కాబట్టి ఏమైనా ఒక మంచి యజ్ఞానికి నేను సైతం ప్రపజ్ఞానికి సవిధానొక్కడి అన్నాడు శ్రీశ్రీ కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాల్లో మాట్లాడి ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొని పాల్గొనడం ఒక అదృష్టం కింద భావించి నేను ఇక్కడికి రావడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకా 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 మాట్లాడవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడి నుంచి స్కాలర్షిప్ రూపంలో కానీ ఏ రూపమైనా అందుకున్న వాళ్ళు ప్రతి పైసా వృధా చేయకుండా వాళ్ళ జీవితానికి ఉపయోగపడే విధంగా చేసుకోవాలని ఎందుకంటే అలాంటి స్కాలర్షిప్తో పైకొచ్చిన వాడిని కాబట్టి నా జీవితం అలాంటిది కాబట్టి వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ యూ గో హెడ్ అండ్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ప్రసాద్ గారు అండ్ కళ్యాణ్ గారు థాంక్యూ థాంక్యూ వెరీ మచ్ థాంక్యూ సో థాంక్యూ సో మచ్ మాన్య మంత్రి వర్గల తుమల గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను పద్మశ్రీ బ్రహ్మానందం గారికి మరొక కార్యక్రమం ఉండడం వల్ల వారు కార్యక్రమాన్ని నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నారు అయితే అతిథులందరూ కూర్చునే ఉంటారు ఫౌండేషన్ ఆజులు ప్రసాద్ గారు ఇప్పుడే వెళ్ళిపోతున్న బ్రహ్మానందం గారు గౌరవనీయులు గంటా గారు రఘురామకృష్ణరాజు గారు చింతమనేని గారు బోయపాటి గారు మత్సా గారు ప్రియమైన అంజరెడ్డి గారు సంస్థ అధిపతులకి అందుట్లో పనిచేసేటటువంటి వ్యక్తులకి టీం అందరికీ కూడా నేతన్నల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఈరోజు పదహారు సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకోవటం పద్దెనిమిది సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి సంస్థ దినదిన ప్రవర్ధమానమై అనేక శాఖలుగా శాఖోపశాఖలుగా విస్తరించి నేతన్నల జీవితాల్లో భాగస్వామ్యం తీసుకొని వాళ్ళు నేర్చినటువంటి వస్త్రాలని మీరు మార్కెట్లోకి తీసుకొచ్చి అందమైన స్టాల్స్లో అందమైన ధరలకి అనువైన ధరలకి మీరు అమ్మి వాళ్ళని పోషించేటటువంటి తీరికి జన్మ జన్మలకి కూడా నేతన్నుల కళామందిర్ని మర్చిపోరు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి దయచేసి మీ యొక్క ఫౌండేషన్ చేసే సిఎస్ఆర్ నిధులు ఆళ్ళ కుటుంబాలకి ఆల భవిష్యత్తుకి ఆళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడేటట్టుగా ఈ ఫౌండేషన్ పనిచేయాలని ఈ ఫౌండేషన్ చేసేటటువంటి ప్రతి పైసా వల్ల నేతన్నుల జీవితాల్లో ఆనందం రావాలని వాళ్ళ జీవితాలు బాగుపడాలని ఆ శాఖ మంత్రిగా కోరుకుంటూ భవిష్యత్తులో ఇంకా అనేక రకమైనటువంటి మీ శాఖను విస్తరించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వ్యవస్థ ప్రసాద్ గారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా చాలా థ్యాంక్ యూ ధన్యవాదాలు సార్ తెలంగాణ ఆంధ్ర మన చేనేత క్లస్టర్స్కి పేరు ప్రసిద్ధిగాంచినవి మాన్య మంత్రి వర్యులు చెప్పినట్టుగా ఇంకా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఈ వ్యాపార సామ్రాజ్యాల్ని